బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ముస్లిం మైనార్టీలకు షాదీఖానా ఏర్పాటు చేస్తానని ముఖ్యమంత్రి హెలికాప్టర్లో తెనాలి వచ్చి మాటిచ్చారు. సంవత్సరం పైగా అయినా ఇంతవరకు ఇచ్చిన వాగ్దానం నెరవేరలేదని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి మండలం సోమసుందరపాలెం, తేలప్రోలు గ్రామాలలో మనోహర్ పర్యటించారు. ఇంటింటికి వెళ్ళి బాగున్నారా, ప్రభుత్వం ఎలా ఉంది, మీకు అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయా, రోడ్లు ఎలా ఉన్నాయి, మురుక్కాలువల పరిస్థితి ఏంటి అంటూ ప్రశ్నించారు. అనేక మంది ప్రస్తుత పరిస్థితిని ఆయనకు వివరించారు. మీరు నన్ను గెలిపించండి, గతంలో చేసిన అభివృద్ధిని మరొకసారి చూతురుగాని అన్నారు. మహిళలు హారతలు ఇచ్చారు. యువకులు శాలువాలతో పూలమాలలతో స్వాగతం పలికారు. తొలుత సోమసుందరపాలెంలో ప్రచారం ముగించుకొని తేలప్రోలు గ్రామానికి చేరుకున్నారు. ముస్లిం సోదరులు నాదెండ్ల మనోహర్కు పూలు జల్లుతూ స్వాగతం పలికారు. శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు ఇచ్చారు. ప్రతి ఇంటికి మనోహర్ వెళ్ళి ఓటు అభ్యర్థించారు. మహిళలతో ఉర్దూలో మాట్లాడుతూ ఎలా ఉన్నారమ్మా అంటూ ఆప్యాయంగా పలకరించారు. గ్రామం అంతా పర్యటించిన అనంతరం విలేకరులతో మనోహర్ మాట్లాడుతూ, తాను స్పీకర్గా ఉన్న రోజుల్లో షాదీఖానాలు ఏర్పాటు చేశాను. తెనాలిలో ఈద్గా వద్ద అభివృద్ధి చేయించాను. పద్దెనిమిది మసీదుల అభివృద్ధికి సహకరించాను. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి కృషి చేస్తానని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. ఏ వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమసుందరపాలెం, తేలప్రోలు గ్రామాల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి ప్రచార కార్యక్రమం చేస్తా ఉన్నాం. గ్రామాల్లో ప్రధానంగా అందరూ ఎదురు చూసేది ఈ ప్రభుత్వం మారాలి అనే భావన ప్రతి ఒక్కరిలోనూ చాలా స్పష్టంగా కనపడుతుంది. దానికి పెరిగిన ధరలు ఒక ఎత్తు అయితే, సంక్షేమం సంక్షేమం అని చెప్పి అనేక ప్రాంతాల్లో, అంటే ఈ రెండు గ్రామాల్లో కూడా నేను కాలినడకన నడుస్తున్నప్పుడు నాకు అర్థమైంది, చాలా మందికి కావాలని పెన్షన్లు తీసేశారు చిన్న చిన్న సాకులతోటి. దివ్యాంగులు, పనిచేసుకోలేని వ్యక్తులు, వృద్ధాప్యంలో పాపం వాళ్ళు వితంతులుగా మారి పాపం ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం. తొమ్మిది నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది, సంవత్సరం అయింది, ఈ ప్రభుత్వం రాగానే పెన్షన్లు కూడా తీసేశారని చాలామంది కంప్లైంట్ చేశారు. పార్టీల పరంగా కావాలని కొంతమందిని ఇబ్బంది పెట్టారనేది చాలా స్పష్టంగా కనపడుతోంది. తేలప్రోలులో ఈ రోజున ముస్లిం మైనారిటీ సోదరులందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. నేను చంద్రబాబు నాయుడు గారు పర్యటించినప్పుడు, అదేవిధంగా అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా ఒకే మాట మీద నిలబడదాం. అదేంటంటే, దేశ సంరక్షణలో భాగంగా మేము బాధ్యతతోటి ప్రతి ఒక్కరిని, వాళ్ళ మతాన్ని గౌరవిస్తాం, కులాన్ని గౌరవిస్తాం. ఎవరు కూడా ఎవరిపైన ఎటువంటి దాడులు చేసినా, ఎటువంటి సంఘటనలు జరిగినా క్షమించే పరిస్థితి ఏనాడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండదు. ప్రభుత్వం చాలా బలంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం. ముస్లిం మైనారిటీస్కి ప్రత్యేకంగా నేను మాటిస్తున్నాను, తెనాలి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసి ఎవరైతే పాపం వాళ్ళ నైపుణ్యాన్ని నైపుణ్యాన్ని పెంచుకోవాలనే ఆసక్తి చూపిస్తారో యువత, వాళ్ళందరికీ కూడా షణ్ముఖ వ్యూహం అనే కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చి వాళ్ళు ఒక పది మందికి ఉపాధి కల్పించే విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఈ ఉమ్మడి ప్రణాళికలో మేము ఏర్పాటు చేశాం. ముస్లిం మైనార్టీ సోదరులకి గతంలో నేను షాదీఖానాలు ఏర్పాటు చేశాను. ఈద్గాలు ఈద్గా దగ్గర మన చర్చిపేటలో ఏ విధంగా ఒక మార్పు తీసుకొచ్చాము మీ అందరూ తెలుసు. చాలా మసీదులు, దాదాపు పద్దెనిమిది మసీదుల్లో వాళ్ళు అభివృద్ధి చేయడానికి కోసం సహకరించాం. అదేవిధంగా ఆలపాటి రాజా గారు కూడా తెలుగుదేశం పార్టీ సమయంలో ఆ విధంగానే కొనసాగించారు. ఈ ఐదు సంవత్సరాలు మాత్రం ఈ ప్రభుత్వం ఎవరికి కూడా సహకారం అందించలేదు. గ్రామాల్లో ఉన్న పరిస్థితి అదే విధంగా ఉంది, తెనాలి పట్టణంలో కూడా అదే విధంగా ఉంది. షాదీఖానా ఇస్తున్నానని చెప్పి ముఖ్యమంత్రి వచ్చి హెలికాప్టర్లో హామీ చెల్లాడు. అది సంవత్సరంన్నర అయిపోయింది. ఈ రోజుకి ఆ షాదీఖానా ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. అన్ని అబద్ధపు ప్రచారాలు, కేవలం కాగితం పైనే మిగిలిపోయే ప్రచారాలు తప్ప నిజాయితీగా ఒకరికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక ప్రయత్నం చేయకుండా వదిలేసిన సందర్భం ఇలా ఇవన్నీ కూడా. ఖచ్చితంగా తేలప్రోలు గ్రామంలో శానిటేషన్ మెరుగుపరచాలి, సైడ్ డ్రైన్ నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగాలి. అదేవిధంగా ఇక్కడ యువత ప్రతిరోజు కష్టపడి పాపం చేతి పని కోసం ఇతర ప్రాంతాలకి వెళ్ళొస్తూ ఉంటారు. స్వర్ణకారులు చాలామంది ఇక్కడ పాపం వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో వాళ్ళు కలిగిన ఇబ్బందుల గురించి కూడా ప్రస్తావిస్తూనే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక చోట మనం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లాగా ఏర్పాటు చేసి వీళ్ళలో ఉన్న ఆసక్తి, ఆ నైపుణ్యాన్ని పెంచే విధంగా ఖచ్చితంగా మనకి మన ప్రాంతంలో ఆ విధంగా అభివృద్ధి జరగడానికి వీళ్ళందరి సహకారం ఎంతో అవసరం. అంటే ఈరోజు మేడే కాబట్టి మనం వీళ్ళందరినీ కూడా కార్మికులుగా వీళ్ళు పడిన కష్టాలు మనం అభినందించాలి. ఎంతో చిన్న చిన్న కుటుంబాల నుంచి వాళ్ళ కోరికలు కూడా ముప్పై ఐదు కిలోల బియ్యం, ఒక రేషన్ కార్డు, ఒక పెన్షన్, గ్రామాల్లో మాకు రోడ్లు వేయండి, సైడ్ కాలువలు కట్ నిర్మాణం చేయండి, ఇటువంటి సమస్యల గురించి వాళ్ళు ఎక్కువ ప్రస్తావిస్తూ ఉంటారు. నూటికి నూరు శాతం సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కూడా మనం చేసే విధంగా ముందుకెళ్తాం. ఎందుకంటే గతంలో నేను మొట్టమొదటి రక్షిత మంచినీటి పథకం తెనాలి నియోజకవర్గంలో తేలప్రోలులోనే మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఇక్కడ గ్రామంలో అందరికీ కూడా రక్షిత మంచినీటి పథకం అందించే విధంగా కుళాయిల ద్వారా అందించాలనేది ఒక పథకం, దాని ద్వారా తప్పకుండా తీసుకొస్తాం. అదేవిధంగా తేలప్రోలు నుంచి ఐతానగర్కి వెళ్ళే సీసీ రోడ్ నిర్మాణం ఆ రోజు ఎందుకు చేశామంటే వీళ్ళు పాపం బురదల్లో వర్షాలు పడినప్పుడల్లా ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. ఆ కష్టకాలంలో కూడా మనం ప్రభుత్వం నుంచి సహాయం అందించాలనే ఉద్దేశంతో నిలబడి వీళ్ళ కోసం అనేక కార్యక్రమాలు చేశాం. తప్పకుండా తేలప్రోలు అభివృద్ధి తెనాలితో ముడిపడి ఉంది.
ఐతనగర అభివృద్ధి చెందాలి, తెనాలి అభివృద్ధి చెందాలి. అందులో తేలప్రోలు కూడా భాగస్వామిగా ఉండి మనం అన్ని విధాలుగా తేలప్రోలుని ఒక మంచి ప్రాంతంగా మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. దానికి అందరూ కూడా సహకరిస్తారని ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి మేము నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లి మేలు చేసే విధంగా నిలబడతామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.